ఈగల్ టీవీ ప్రేక్షకులకి నా నమస్కారం. Nekkanti Subbarao ఆచంట. ముఖ్యంగా నూట ఎనభై ఎకరాలు కౌలుదారు చేతిలోకి వెళ్ళిపోయింది. ఇరవై ఎకరాలు రైతులు సొంతంగా చేస్తున్నారు. వాళ్ళకి సొంత పెట్టుబడులు ఉంటాయి కానీ ఇబ్బంది లేదు. ఈ ఎనభై ఎకరాల రైతులకి మొత్తం అంతా ఎరువుల కొట్ల మీద ఆధారపడిపోతారు. వాళ్ళే పెట్టుబడి పెడతారు. ధాన్యం వాళ్ళ ద్వారా వెళ్ళిన తర్వాత బ్యాంకులో అమౌంట్ పెడితే ఆ అమౌంట్ తీసుకుని మిగిలిన అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. నష్టాలు వస్తే ఒకసారి చాలా నష్టపోతున్నారు, వరదల వల్ల కానీ గాలి వల్ల వల్ల కానీ. అలా కాకుండా చైనాలో లాగా మనిషికి పది హెక్టార్లను ఐదు హెక్టార్లను ఒక మినిమం పెట్టి ఆ పెట్టుబడి అంతా అటు పారిశ్రామికవేత్తలు లేదా రైస్ మిల్లర్స్ లేదా ఊళ్ళో పెట్టుబడిదారులు పెట్టి వ్యవసాయం చేయిస్తే తక్కువ దాంతో తక్కువ పెట్టుబడితో రెడీ అయిపోతుంది, వాళ్ళకి డబ్బుకి ఇబ్బంది ఉండదు. ఉదాహరణకు ఇప్పుడు రైస్ మిల్లర్స్ ఉన్నారనుకోండి, ఈ ధాన్యం అంతా వాళ్ళే కొంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గ్రామం దత్తత తీసుకుని ఆ రైస్ అంతా వాళ్ళు తీసుకున్నా సరిపోతుంది పెట్టుబడి పెట్టి. అదొక సూచన. చైనాలోగా చైనా ఏం చేస్తున్నారంటే ప్రతిదీ గవర్నమెంటే ఇస్తారు, ధాన్యం అంతా గవర్నమెంటే తీసుకుంటారు. అక్కడంతా అన్నమే తింటారు కనుక చైనా ప్రజలు అక్కడంతా వరి ఎక్కువ పండిస్తారు. ప్రపంచంలో అత్యంత దిగుబడి పండించే దేశం చైనా, తర్వాత భారతదేశం. ఇప్పుడు ఉదాహరణకి లలిత రైస్ అని ఉన్నాయి, లలిత నూక అని ఉంది, లలిత పిండి అని ఉన్నాయి. వాళ్ళు ఏటా రెండు వేల ఎకరం రైతులకి పెట్టుబడి పెడతారు. వాళ్ళు ఇచ్చిన విత్తనాలు ఇవ్వాలి, వాళ్ళ విత్తనం వేయాలి, వాళ్ళు మళ్ళీ అంతా వాళ్ళకే సప్లై చేయాలి. ఆ రకంగా సన్నధాన్యాలు వాళ్ళకి ఇచ్చి పెట్టుబడి పెట్టి వాళ్ళ వెనక్కి తీసుకున్నారు. ఉదాహరణ చూడండి, వాళ్ళు ఎంత బాగుపడుతున్నారు, రైతులు బాగుపడుతున్నారు, లలిత రైసు ప్రజలకు మంచి బియ్యం అందిస్తుంది. అలాగే రైస్ మిల్లర్స్ కూడా ఒక్కో గ్రామం లేదా రెండు వేల ఎకరం మూడు వేల ఎకరం తీసుకుని ఆ రైతులకు పెట్టుబడి పెట్టి ఆ ధాన్యం అంతా వెనక్కి వాళ్ళే తీసుకుంటే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, దేశానికి సేవ చేసినట్టు ఉంటుంది, ఇతర దేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు, పెట్టుబడి పెట్టినట్టు ఉంటుంది. మంచి రకాలు విత్తనాలు ఇచ్చిన విత్తనం కూడా వాళ్ళు ఇస్తారు. విత్తనం లాగా అయితే, ఎరువులాగా అయితే, పురుగు మందులాగా అయితే అన్నీ వాళ్ళే ఇస్తారు. రైతు హ్యాపీగా చేసుకుంటాడు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇన్సూరెన్స్ కూడా వాళ్ళే కడతారు. ఏదైనా గాలి వానలు అలాంటి వస్తే ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది, నష్టపోడు. అటు ప్రభుత్వం నష్టపోదు, ఇటు రైతు నష్టపోడు. ప్రభుత్వం పెట్టుబడి పెట్టచ్చు, ఒక్కో గ్రామాన్ని దత్తత తీసుకోవచ్చు, ఒక్కో మండలాన్ని దత్తత తీసుకోవచ్చు. ప్రభుత్వం ఏదైనా చేయొచ్చు, కోట్లు పెట్టుబడి పెట్టచ్చు ప్రభుత్వం. అలాగే ఆహారం ఇంపార్టెంట్ కదండి, ఆహార ధాన్యం ముఖ్యంగా అవసరం, అన్నిటికంటే రైస్ ముఖ్యంగా అవసరం. మిగతా చిరుధాన్యాలు అవన్నిటికన్నా వరి ఇంపార్టెంట్ అన్నమాట. ప్రభుత్వానికి ఇబ్బంది ఏమి లేకుండా నూటికి నూరు శాతం గవర్నమెంటే తీసుకుంటుందని, పెట్టుబడి కూడా గవర్నమెంటే పెడుతుందని రైతుకి ఉపయోగం, గవర్నమెంట్కి ఉపయోగం, రెండు విధాలు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లైక్ చైనా ఉదాహరణ తీసుకోవచ్చు. అంచేత గవర్నమెంట్ పెట్టుబడి పెడితేనే, ప్రభుత్వం పెట్టుబడి పెడితేనే బాగుంటుందని నా ఉద్దేశం, నా ఆలోచన. ఈ ప్రైవేట్ వాళ్ళకన్నా ప్రభుత్వం అయితే న్యాయంగా జరుగుతుంది, ఇన్సూరెన్స్ కడతారు, ప్రభుత్వానికి నష్టం రాదు, ఇటు రైతుకి నష్టం రాదు. ఏమొచ్చినా ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తున్నారు. గాలివాన వచ్చినా ముంపుకు గురైనా నష్టపరిహారం ప్రభుత్వానికి వేల మీద ఇస్తున్నారు. ఆ ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం డబ్బే కనుక అది ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు. అంచేత అదొక మంచి సూచన అని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రభుత్వమే పెట్టుబడి పెడితే బాగుంటుంది. యాంత్రీకరణతో వ్యవసాయాలు చేయించవచ్చు. ఆ నూతన విధానంగా యాంత్రీకరణ అన్నిటికీ వచ్చేసింది కనుక ఇంకా రైతులు కష్టపడక్కర్లేదు. యాంత్రీకరణతో మొత్తం అంతా ఎగుమతి చేసేసి ఇతర దేశాలు కూడా ఎగుమతి చేసుకోవచ్చు, బాగా పండించవచ్చు. అంచేత నాకు నా ఉద్దేశం ప్రభుత్వం పెట్టుబడి పెడితేనే బాగుంటుందని ఉంది. మిల్లర్స్ కన్నా ప్రైవేట్ వాళ్ళకన్నా ఇటు దో దోపిడీ గురికారు రైతు. ప్రభుత్వం పెట్టుబడి పెడితే దోపిడీ గురికారు, మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు పెడితే దోపిడీ గురి అవుతారు. అదే విత్తనం లాగా అయితే కోత వరకు అంతా ప్రభుత్వమే భరించాలి. విత్తనం పెట్టుబడి లాగా అయితే ఎరువులు పెట్టుబడి, పురుగు మందులు పెట్టుబడి, కోత అన్నీ కూడా ప్రభుత్వమే పెట్టాలి. ఈ ధాన్యం అంతా ప్రభుత్వానికి వెళ్తుంది కనుక వాళ్ళకి ఆహార నియమాలు ఇబ్బంది ఉండదు. ఇతర రాష్ట్రాల నుంచి ఇతర చోట్ల నుంచి దిగుమతి చేసుకోక్కర్లేదు. అటు రైతు బాగుపడతారు, ప్రభుత్వం బాగుపడుతుంది. రెండు విధాల చాలా ఉపయోగకరం అది ప్రభుత్వం పెడితే. ప్రైవేట్ వాళ్ళకన్నా ప్రభుత్వం పెట్టుబడి చాలా మంచిది. ప్రభుత్వం ఎన్నెన్నిటికో కొన్ని కోట్లు పెట్టుబడి పెడుతున్నారు పారిశ్రామికవేత్తలు కాటికి వీటికి. దాని బదులు రైతాంగానికి ఇంపార్టెంట్ కనుక ఇలా పెడితే బాగుంటుందని నా సూచన.